యోబు ఇరవై. అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను: అలాగున నీవు చెప్పినందుకు నాయందలి ఆతురత తగిన ప్రత్యుత్తరము స్థిరపడియున్నది. నాకు అవమానము కలుగచేయు నిందను నేను విన్నవించుదును విన్నవిందును. నా మనోవివేకము తగిన ప్రత్యుత్తరము స్థిరపరచి ఉన్నది. దుష్టులకు విజయము కొద్ది కాలముండును, భక్తిహీనులకు సంతోషము ఒక నిమిషమాత్రముండును. అది ఆది నుండి నరులు భూమి మీద ఉంచబడిన కాలం మొదలుకొని ఇలాగు జరుగుచున్నదని నీకు తెలియదా? వారి ఘనత ఆకాశమంత ఎత్తుగా పెరిగినను, మేఘములంత ఎత్తుగా వారు తలెత్తినను, తమ మలము నశించు రీతిగా వారెన్నటికీ ఉండకుండా నశించుదురు. వారిని చూచిన వారు వారేమైనను అడుగుదురు. కల ఎగసిపోవునట్లు వారు గతించి కనపడక పోవుదురు. రాత్రి స్వప్నము దాటిపోవునట్లు వారు తరిమివేయబడుదురు. వారిని చూచిన కన్ను ఇకను వారిని చూడదు. వారి స్థలమున వారు మరి ఎప్పటు ఎప్పుడునూ కనపడరు. వారి సంతతి వారు దరిద్రుల దయను వెదకుదురు. వారి చేతులు వారి ఆస్తిని తిరిగి అప్పగించును. వారి ఎముకలలో యవ్వన బలము నిండియుండును కాని ఆదియు వారి అదియు వారితో కూడా మంటిలో పండుకొనుచు చెడుతనము వారి నోటికి తీయగా ఉండెను. వారు నాలుక క్రింద దాని దాచిపెట్టిరి, దాని పోనీయక భద్రము చేసుకొనిరి, నోట దాని ఉంచుకొనిరి. అయినను వారి కడుపులో వారి ఆహారము పులిసిపోవును, అది వారి లోపట నాగుపాముల విషమగును. వారు ధనమును మృంగివేసిరి, కాని ఇప్పుడు దానిని మరలా కక్కివేయుదురు. వారి కడుపులో నుండి దేవుడు దాని కక్కించును. వారు కట్లపాముల విషమును పీల్చుదురు. నాగుపాము నాలుక వారిని చంపును. ఏరులై పారుచున్న తేనెను వెన్నపూసను చూచి వారు సంతోషింపరు. దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించి ఉండిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు. వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి సంతోషముండదు. వారు బీదలను ముంచి విడిచిపెట్టిన వారు. వారు బలాత్కారము చేత ఒక ఇంటిని ఆశ్రయించుకొనిన దానిని కట్టి పూర్తి చేయరు. వారు ఎడతెగక ఆశించిన వారు తమ ఇష్ట వస్తువులలో ఒకదాని చేతనైనను తమ్మును తాము రక్షించుకొన జాలరు. వారు మృంగివేయనిది ఒకటియు లేదు కనుక వారి క్షేమస్థితి నిలువదు. వారికి సం సంపాద్యము పూర్ణముగా కలిగిన సమయమున వారు ఇబ్బంది పడుదురు. దురవస్థలో నుండు వారందరి చెయ్యి వారి మీదకి వచ్చును. వారు కడుపు నింపుకొననై ఉండగా దేవుడు వారి మీద కోపాగ్ని కురిపించును. వారు తినుచుండగా దాని కురిపించును. ఇనుప ఆయుధము తప్పించుకొనుటకై వారు పారిపోగా ఇత్తడి విల్లు వారి దేహము గుండా బాణములను పో పోవిడుచును. అది దేహమును చీల్చి వారి శరీరంలో నుండి వచ్చును. అది బయట తీయగా వారి శరీరంలో నుండి పైత్యపు తిత్తిని వచ్చును. మరణ భయము వారి మీదకి వచ్చును. వారి ధన నిధులు అంధకార పూర్ణములగును. ఊదనక్కరలేని అగ్ని వారిని మింగివేయును. వారి గుడారములో మిగిలిన దానిని అది కాల్చివేయును. ఆకాశము వారి దోషమును బయలుపరచును. భూమి వారి మీదకి లేచును. వారి ఇంటికి వచ్చిన అర్జన కనపడకపోవును. దేవుని కోపదినమున వారి ఆస్తి నాశనమగును. అది దేని వలన దుష్టులైన నరులకు ప్రాప్తించు భాగము, దేవుని వలన వారికి నియమింపబడిన స్వాస్థ్యము ఇదే.